జగన్కే ఓటేస్తాం.
ఈసారి మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గెలుస్తారని చెప్పి అంటున్నారు, దానిపై మీ ఒపీనియన్?
నారా లోకేష్ ఏంటి గెలుస్తాడండి? చేయూత ఇచ్చాడు, ఆసరా ఇచ్చాడు, పింఛన్ ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు, ఎన్ని పథకాలు ఇచ్చాడు. ఈ పథకాలన్నీ ఇచ్చినా కొడుకును కాదని ఏమీ లేనిది ఊరకు నాలుగు రుచ్చా బళ్ళు ఇచ్చి నాలుగు తోపుడు బళ్ళు ఇచ్చేవాడు ఓటేస్తారండి? చెప్పండి మీరు ఒకసారి. మాకు జగనే కావాలి, మేము జగన్కే ఓటేస్తాం. మేము ఎవరికి ఓటేయము, మాకు జగనే కావాలి. మేమందరం జగన్కే వేస్తాం ఓటు.
అయితే జగన్ వాళ్ళ చెల్లి షర్మిల చూసుకుంటే జగన్ కోటైతే అని చెప్పి ప్రచారం చేస్తారు, దానిపై మీరు?
అట్టాటోళ్ళు చాలా మంది వస్తారండి. ఆ వస్తా ఉంటారు పోతా ఉంటారు, అందరం లెక్కేసుకుంటే అట్టండి. జగన్ అన్న గెలవాలంటే జగన్కే ఓటేస్తాం. అంతకుముందు ఎన్ని చేసాం, అంతకుముందు అన్న అమ్మడి తిరిగింది, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అమ్మడి తిరుగుతుంది, రేపు ఇంకొకళ్ళు అమ్మడి తిరుగుద్ది. 3 పార్టీలు పెట్టుకున్నాడు, 3 పార్టీలకి అసలు కమలానికి ఎప్పుడన్నా ఈ ఆంధ్రాలో కమలానికి ఏడన్నా గెలిచింది ఇంతవరకు? నేను ఈ ఊరు కాపురానికి వచ్చినా కమలానికి ఓటేసిన వాళ్ళు లేరు. కమలం గుర్తును కూడా ముగ్గురుని కలుపుకుని ఇంకా ముగ్గురుని కలుపుకున్నా కానీ మాకు బాధ లేదు. మేము వేసేదే జగన్కి ఓటు.
అయితే ప్రజలు ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారని చాలా వరకు అధిక వర్గాలు అర్బన్ ఓటర్స్ ఎవరైతే చదువుతున్నారో, ఉద్యోగాలు చేస్తున్నారో, ఉద్యోగ కల్పన లేదు రాష్ట్రంలో అని చెప్పి అంటున్నారు, దానిపై మీ ఒపీనియన్?
ఎవరికి ఉద్యోగం ఇచ్చాడు చంద్రబాబు? 10 సంవత్సరాలు బాలు ఇచ్చాడు. ఎవరికి ఉద్యోగం ఇచ్చాడు? ఏం లేదు, అభివృద్ధి ఏం లేదు, అభివృద్ధి ఏం లేదు. అన్ని పథకాలు ఇస్తున్నాడు, ఇంకా అభివృద్ధి ఏం కావాలి? మిషన్లకి ఇస్తున్నాడు, ఆటోలకి ఇస్తున్నాడు, ఏ పథకం తీసేయలేదని అభివృద్ధి లేదు. అభివృద్ధి పొందన మనిషివాడు చెప్పమను. ఏ ఊరు ఇంట్లో 2 లక్షలు తీసుకోలేదు, లక్ష పైన తీసుకోలేదు ఆ మనిషిని చెప్పమను. అభివృద్ధి లేదని ఎక్కడ లేదు అభివృద్ధి. అసలు జగన్ వచ్చినాక అభివృద్ధి వచ్చింది. అంతకుముందు చంద్రబాబు మాకేమి ఇలా మమ్మల్ని ఏం ఆదుకోవాలి, అసలు మా దగ్గరికే రాలా,
అయితే చంద్రబాబు నాయుడుకి ఇదే లాస్ట్ ఎన్నికలు, చివరి ఆఖరి ఎన్నికలు. ఈసారి చంద్రబాబు నాయుడుకి చివరి ఆఖరి అవకాశం ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అస్సలు లేదు, అసలు లేదు. అసలు ఎయ్యరు కూడా ఎవరు ప్రజలు. మనిషి అన్న కూడా అన్నం తింటంటే నీ ఇంట్లో నువ్వు వచ్చిన ఆ పథకాల వల్లే నేను తింటున్నానన్న అభివృద్ధి ఉంటే మాత్రం ఎవరు ఒక్కళ్ళు కూడా ఓటేయరు. అది జగనన్న గెలవాలని మేము కోరుకుంటున్నాం కాబట్టి, జగనన్న మాకు అన్ని విధాలా ఇచ్చాడు కాబట్టి, మా పిల్లల కానించి ముసలాళ్ళ కానించి అన్ని పథకాలు ఇచ్చాడు జగను. అందుకనే మేము జగన్నే గెలిపించుకుంటాం. మా అబ్బాయి జగనే, మా బిడ్డ జగను, మా పెద్ద కొడుకు జగను. మాకు లేవంగానే పింఛను తెచ్చిచ్చిన వాళ్ళు ఇంతవరకు లేరు. చేయూత ఇచ్చిన వాళ్ళ వల్ల కమ్మ కొట్టు పెట్టుకుని బంగారం ఇలా బతుకుతున్నాం. ఎవరండి ఇచ్చింది?
అయితే టీడీపీ వచ్చినా కానీ ఈ వాలంటీర్ వ్యవస్థని, ఈ సంక్షేమ పథకాలని కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు కదా.
ఏం చేయలే ఆయన వల్ల కాదు. టీడీ వాలంటీర్లు చేయడు, ఏం చేయడు, గెలిచిందా చెప్తాడు, ఏం చేయడు, అంతా ఉట్టిదే.